ఈ క్యాస్ట్ ఫీలింగ్ని పాటించే వాళ్ళకి కొన్ని సడలింపులు ఉంటాయి. అవి ఎక్కడెక్కడ ఉంటాయంటే, ఈ క్యాస్ట్ ఫీలింగ్ పాటించే వాళ్ళకి సడలింపులు రైలుల్లో సీట్లు కావాలనుకోండి, జనరల్ బోగీలో ఎక్కారనుకోండి, ఇంకా క్యాస్ట్ గీస్ట్ ఏం పట్టించుకోరు. ఎవడు పక్కన పెడితే వాడు పక్కన కూర్చుంటారు, అక్కడ సడలింపిస్తారు. ఇంకో చోట ఏంటంటే లిఫ్ట్ అడిగే చోట అనమాట. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళాలనుకోండి, ఇక ప్రతి ఒక్కరిని లిఫ్ట్ అడుగుతారు. ఎవడు దొరికితే వాడు అవసరానికి ఉపయోగపడితే చాలు, ఎక్కడ క్యాస్ట్ సడలింపు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బస్సుల్లో అనమాట. బస్సుల్లో మనం ముందు సీట్లో ఉంటే వెనక సీట్లోకి రాను, వెనక సీట్లో ఉన్న ముందు సీట్లో రాను, అక్కడ క్యాస్ట్ పట్టింపులు ఏమి ఉండవు. ఇక అక్కడ సడలింపులకి వీళ్ళు ముందుంటారన్నమాట. ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఉన్న వాళ్ళంతా కూడా అన్ని చోట్ల క్యాస్ట్ కానీ కొన్ని చోట్ల క్యాస్ట్ని వాళ్ళే వాళ్ళు సడలించుకుంటారన్నమాట. ఇంకేదైనా సభలు పెట్టి మన కులపోళ్ళందరూ రండి చెప్పండి అంటే అబ్బో ఇక చెప్తారు, ఇక మామూలు దంపుడు కాదు అసలు, ఆ దంపుడు భరించలేము అనమాట. మళ్ళీ ఏ కులపోళ్ళు ఆ కులపోళ్ళకి అసలు కొంచెం కూడా సహాయపడరు. ఇది ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారు అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా అనుభవం అయింది. క్యాస్ట్ ఫీలింగ్కి సడలింపులు అవసరాన్ని బట్టి ఉంటాయి అన్నమాట. ఎంత అవసరం ఉంటే అంతగా సడలింపు చేసుకుని క్యాష్ని పక్కన పెట్టేసుకుని పనుల కోసం నానా సంకలం లాగుతుంటారు ఇతరులే. ఇది ప్రతి ఒక్కళ్ళు అనుభూతి చెందుతూనే ఉంటారన్నమాట. మరి ఇలా క్యాస్ట్ ఫీలింగ్లు వీళ్ళ చేతస్థాలు ఏంటో ఎవరికీ అర్థం కాదు.